నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఎ. రాజరాజేశ్వరి గారు రచించిన సంఘర్షణ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 18/12/2008లో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏమండి, మిమ్మల్ని స్నానం అయిందా లేదా? ఏ సంగతి చెప్తే టిఫిన్ పట్టుకొస్తాను. కిచెన్లో నుండి శాంతం మరుస్తోంది. రామ్మూర్తి బుర్రకోక్కున్నాడు. స్నానం చేశాడో లేదో ఎంత ఆలోచించినా గుర్తు రావటం లేదు. తన మత్తి మరుపుకు రెండు తిడితే తిడుతుంది, ఆమెని అడిగేస్తే పోలా. ఇదిగో శాంత, నేను స్నానం చేశానో లేదో గుర్తు రావటం లేదు, పోనీ మళ్ళీ చేయమంటావా అన్నాడు వంటగదిలోకి తొంగు చూస్తూ. అబ్బా, మీ మతి మరుపుతో చస్తున్నాను, నీళ్లు ఎప్పుడనగా కాచిపెట్టాను, తీసుకుని స్నానం చేయమన్నాను కదా అంది విసుక్కుంటూ. అవును కదా, ఇందాక ఆ పేపర్ కాస్త చదివేసి స్నానం చేద్దామనుకున్నాను, మర్చిపోయాను సుమి, టిఫిన్ రెడీ చెయ్యి, 5 నిమిషాల్లో వచ్చేస్తాను అన్నాడు. స్టవ్ మీద నీళ్ల గిన్నెను గుడ్డతో తీయబోయాడు. నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. అతడు కిసుక్కున నవ్వాడు. మతి మరుపంటూ నన్ను వెక్కిరిస్తావు గాని నువ్వు అసలు నీళ్లు కాచనే లేదు శాంత, చాలా చల్లగా ఉన్నాయి, వీటితో స్నానం చేస్తే జలుబు చేస్తుంది అన్నాడు. శాంతమ్మ నీళ్ల వైపు చూసింది. తను అసలు స్టవ్ వెలిగించనే లేదు. నీళ్లు చల్లగా ఉన్నాయి. ఏం చేస్తాం, సావాస దోషం. ఒక 5 నిమిషాలు ఆగిరండి, నీళ్లు కాగాక పిలుస్తాను అని అతన్ని పంపించి కూరలు తరుగుతూ కూర్చుంది. రామ్మూర్తికి ఆకలి అనిపించి వంటగదిలోకి వచ్చాడు. శాంతమ్మ ఇంకా కూర తరుగుతూనే ఉంది. స్టవ్ మీద నీళ్లు కుతకుతలాడుతున్నాయి. అతన్ని చూసిన శాంతమ్మ, అయ్యో మిమ్మల్ని పిలవటమే మర్చిపోయాను, ఉండండి నీళ్లు బకెట్లో పోస్తాను అని లేవబోయింది. నువ్వు పనిలో ఉన్నావుగా శాంత, పర్వాలేదు నేను పట్టుకెళ్తానులే అని రామ్మూర్తి బకెట్లో నీళ్లు పోసుకుని బాత్రూంలోకి తీసుకువెళ్ళాడు. ఇదిగో శాంత, చన్నీళ్లు రావటం లేదు కుళాయిలో నుంచి, కాస్త నీళ్లు ఇస్తావా అంటూ అరిచాడు. ఇంకా నయం, ఈ మనిషి మర్చిపోయి ఆ వేడి నీళ్లతోనే స్నానం చేయలేదు, కనీసం చన్నీళ్ళు అడిగాడిగినా అనుకుంది. అతనికి నీళ్ళిచ్చి అలా కూర్చుందో లేదో మళ్ళీ కేక, ఇదిగో శాంత, సబ్బు మర్చిపోయాను, కాస్త సబ్బిచ్చి వెళ్ళవా? శాంతమ్మ సణుక్కుంటూ లేచింది. ఇదిగోనండి సబ్బు, మీ మతి మరుపు కాదు కానీ నన్ను గుంజిళ్ళు తీయిస్తున్నారు. ఈసారి ఏం కావాల్సి వచ్చినా మీరే వచ్చి తీసుకోండి, కూరలు తరిగే వరకు నేను ఇంకొకసారి లేచేదే లేదు అంది చిరుకోపంగా.
ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టంలే శాంత, ఇప్పటికే 2 సార్లు లేపేశాను అన్నాడు సానుభూతిగా. ఇలాంటివి బాగానే గుర్తుంటాయి, అవసరమైన విషయాలకు మాత్రం ఎక్కడా లేని మతిమరుపు అని నవ్వుకుంది. స్టవ్ దేనికి వెలిగించుంచావు, వంట కోసమా అని అడుగుతున్న భర్తను చూసి కెవ్వు నరిచింది. అతడు తడి ఒంటి నుండి నీళ్లు కారుతూ ఉంటే దిగంబరంగా నిల్చుని ఉన్నాడు. శాంతమ్మ చటుక్కున టవల్ తెచ్చి అతని మీదకు విసిరింది. ఏమిటి అవతారం, టవల్ తెమ్మంటే ఇచ్చేదాని కదా, టవల్ లేకుండానే వెళ్ళారా స్నానానికి అంది గద్దిస్తూ. మర్చిపోయాను శాంత, నిన్ను మళ్ళీ పిలవద్దన్నావని నేనే వచ్చేశాను టవల్ కోసం అన్నాడు తన నడుముకు దాన్ని చుట్టుకుంటూ. ఇదిగో ఉత్తరాలు పోస్ట్ చేస్తానన్నారు కదా, ఈ టిఫిన్ తిని పోస్ట్ చేసిరండి అంది ఉప్మా ప్లేట్ అందిస్తూ. అందులో ఉప్పు లేదు, దాన్ని అలాగే మందు మింగినట్టుగా మింగేశాడు. టిఫిన్ నోట్లో పెట్టుకున్న శాంతమ్మ చిన్నగా నుదురు కొట్టుకుంది. ఈయనకు మతిమరుపు ఇంతగా ముదిరిపోయింది, ఉప్మాలో ఉప్పు ఉందో లేదో కూడా పట్టించుకోరు చెప్పరు అనుకుంటూ రామ్మూర్తి ఏం చేస్తున్నాడా అని తొంగి చూసింది. తనిప్పుడు దేనికి బయటికి వెళ్లాలో గుర్తురాక ఆలోచిస్తూ భార్య కనిపించగానే, ఇదిగో నన్ను బయటికి వెళ్ళమన్నావు దేనికి అడిగాడు. అదిగో ఆ టేబుల్ మీద ఉత్తరాలున్నాయి, తొందరగా వెళ్ళి పోస్ట్ చేసిరండి, అబ్బాయి ఈరోజు ఫోన్ చేస్తానన్నాడు, మళ్ళీ మిమ్మల్ని అడుగుతాడు అని తొందర చేసింది. రామ్మూర్తి అక్కడున్న ఉత్తరాలు జేబులో వేసుకుని బయలుదేరాడు. వెళ్ళిన 10 నిమిషాలకు తిరిగొచ్చి భార్య అందించిన మంచినీళ్లు తాగుతూ అన్నాడు, నాకు మతిమరుపు అంటూ వెక్కిరిస్తావు కదా, ఈసారి గుర్తుపెట్టుకున్న డబ్బాలో వేసొచ్చాను అంటూ తన చేతిలోని ఉత్తరాలు టేబుల్ మీద పెట్టాడు. ఉత్తరాలు పోస్టు చేసేశానంటూనే వెనక్కు తీసుకొచ్చిన అతడి వైపు విస్తుపోతూ చూసింది. ఉత్తరాల బదులు పోస్టు డబ్బాలో ఏం వేసొచ్చుంటాడు చెప్పమా అని అతన్ని పరిశీలనగా చూసింది. చేతి వాచి కళ్ళజోడు అతనితోనే ఉన్నాయి. కొంపతీసి సెల్ ఫోన్ కానీ డబ్బాలో ఉత్తరాలు బదులు పడేసి వచ్చాడా? ఏమండి మీ సెల్ ఫోన్ ఏది, మీతో బయటకు తీసుకువెళ్ళారా అంది గాబరా పడుతూ. కొడుకు ఫోన్ చేస్తాడనగానే ఉత్తరాలతో పాటు అనాలోచితంగా సెల్ ఫోన్ కూడా తనతో తీసుకువెళ్ళి ఉత్తరాలకు బదులుగా ఫోన్ డబ్బాలో వేసొచ్చాడు. బిక్కమొహం వేసుకుని, అవును శాంత నువ్వు అన్నది నిజమే అంటున్న అతని మాటలకు అవాక్కయ్యింది. ఖరీదైన ఫోన్ అది, కొడుకు అమెరికా నుండి తీసుకొచ్చాడు. ఏ క్షణానైనా ఫోన్ చేశాడంటే సంగతి తెలియక ఫోన్ ఎత్తలేదని కంగారు పడతాడు. రండి పోస్టాఫీస్కి వెళ్దాం, ఎవరినైనా బ్రతిమాలుకుని ఆ డబ్బా తాళం తీయిద్దాం అంది ఇంటి తాళం కోసం వెతుకుతూ. అది దొరకగానే ఇద్దరూ పోస్టాఫీస్కి వెళ్లారు. పోస్ట్ మాస్టర్కి జరిగింది చెప్పి తామున్న ఏరియాలోకి ఎవరినైనా తమతో పంపించి లెటర్ బాక్స్ ఓపెన్ చేసి తమ సెల్ ఫోన్ తమకిప్పించమని రిక్వెస్ట్ చేసినా ఉత్తరాలు తీసే టైం అయిపోయింది, రేపు సెలవు కాబట్టి సోమవారం రండి అన్నాడు పోస్ట్ మాస్టరు.
10 సార్లు బతిమాలి బామాలి కాళ్ళు గడ్డం పట్టుకుంటే ఆఖరికి దయతలిచి వారితో మనిషిని పంపించాడు. అప్పటికే బాక్సులో నుంచి సెల్ మోగుతోంది. ఓపెన్ చేయగానే ఏమాత్రం ఆలస్యం చేయక స్విచ్ ఆన్ చేసి రోడ్డు మీద ఉన్నాం, పావు గంట ఆగి ఫోన్ చేయమంది. తాళం తీసి లోపలికి అడుగు పెట్టగానే ఇల్లంతా మాడు వాసన కమ్ముకునుంది. సెల్ ఫోన్ కోసం వెళ్లే తొందరలో స్టవ్ మీద ఉడుకుతున్న కూర అలాగే వదిలేసి దాన్ని ఆఫ్ చేయకుండానే బయటికి వెళ్ళిపోయారు. ఎప్పుడూ మతిమరుపు మనిషి అంటూ భర్తను ఆట పట్టిస్తుంది. ఏమిటో ఈ మధ్య ఈ జాడ్యం తనకు కూడా అంటుకుంటోంది అని గాఢంగా నిట్టూర్చింది. కొడుకు చలపతి ఫోన్ చేయగానే ఆ రోజు తాము చేసిన ఘనకార్యాలు ఒకరి తర్వాత ఒకరు కొడుకుతో చెప్పుకున్నారు. చలపతి నిశ్శబ్దంగా విన్నాడు. మేమంతా ఇండియా వస్తున్నాము, 2 వారాలు సెలవు దొరికింది, మీ మనవలు కోడలు కూడా మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు అన్నాడు. ఆ వార్త విన్న రామ్మూర్తి శాంతమ్మలకు రోజులు గడవడమే కష్టమైపోయింది. కొడుకు ఇష్టమైనవన్నీ గుర్తు చేసుకుని మరీ డబ్బాల్లో చేసిపోసింది. నాన్నమ్మ తాతయ్యల గురించి, వారి మతిమరుపు చేష్టల గురించి తండ్రి తమతో తరచూ చెప్పి నవ్విస్తూ ఉండటంతో పిల్లలిద్దరూ నాన్నమ్మ దగ్గరికి ఉత్సాహంగా చేరారు. ఆవిడ మురిపంగా దగ్గరకు తీసుకుంది. ఏమర్రా స్వాతి, వాసు, మా ఊరు నచ్చిందా అని అడుగుతున్న ఆవిడ ఒడిలో చేరి, తాతయ్య కథలు చెప్పు నానమ్మ, ఇంకా నచ్చుతాయి అన్నారు గారాబంగా. ఆవిడ అర్థం కానట్టుగా కొడుకు వైపు ఏమిటన్నట్లు చూసింది. అదేనమ్మా, నాన్న మతిమరుపు చేష్టలు వినాలంటే వీళ్ళకి చాలా ఇష్టం, అవి చెప్పమంటున్నారు అన్నాడు. శాంతమ్మ కులాసాగా నవ్వింది. అబ్బో చాలా ఉన్నాయిరా తాతయ్య లీలలు. మొదట్లో ఇంత మరీ మరుపు లేదు. రిటైర్ అయ్యాక పని లేక ఖాళీగా ఉండటంతో ఆయన బుర్ర కూడా రిటైర్ అయిపోయింది. అప్పటి నుండే ఈ మతి మరుపు అంది నవ్వుతూ. ఒకరోజు ఆయన ఎక్కడ పెట్టానో గుర్తుకు రావటం లేదని హడావుడిగా తెగ వెతుకుతూ ఉంటే మనసాగక అడిగాను, ఏమిటి వెతుకుతున్నారు అని. కళ్ళజోడు కనపడటం లేదు, అది లేకపోతే ఇబ్బంది పడాలి అన్నారు ఇంకా వెతుకుతూ. ఇంకేముంది, ఆయనతో పాటుగా నేను కూడా పనులన్నీ పక్కన పడేసి 2 గంటల పాటు ఇల్లంతా తెగ వెతికాను. ఇంతకీ ఎక్కడ దొరికింది నాన్నమ్మ అంది స్వాతి ఆతృతగా. ఇంకెక్కడుంటుందమ్మా, అది ఆయన కళ్ళకే ఉంది. తను వెతికానని ఆయనతో పాటు నేను కూడా అదే పనిలో పడ్డాను. అందరూ గలగల నవ్వటంతో రామ్మూర్తి ఉడుక్కున్నాడు. నా సంగతి సరేనర్రా, మరి మీ నాన్నమ్మ కథ కూడా వినండి, దీనికి ఇంకా నవ్వుతారు అన్నాడు రామ్మూర్తి. ఒకసారి కళ్ళజోడు ఎక్కడ పెట్టానో దొరకటం లేదని ఈవిడ చాలా హడావిడి చేసింది. ఇద్దరం కలిసి ఎంత వెతికినా దొరకనే లేదు. ఆ రోజు వంటంతా ఉప్పు కారాలు లేకనే ఎలాగో తంటాలు పడి చేసింది. రోజంతా వెతికినా దొరకపోవటంతో చెత్తతో పాటు బయటపడేసి ఉంటుందని నిర్ణయించుకుని ఆ మర్నాడు కంటి డాక్టర్ దగ్గరకు బయలుదేరాము. వెళ్లే ముందు నీళ్లు తాగటానికి ఫ్రిడ్జ్ డోర్ తీశాను. కూరలతో పాటు ఒక మూలకి ఆవిడ కళ్ళజోడు భద్రంగా ఉంది.
అది ఆవిడ చేతిలో పెట్టగానే నాలిక ఖర్చుకుని, అవునండోయ్ ఇప్పుడు గుర్తొస్తోంది, నిన్న ఫ్రిడ్జ్ తీసినప్పుడు చేతితో పట్టుకున్నాను దీన్ని, మర్చిపోయి కూరలతో పాటు దీన్ని లోపల పెట్టేశాను అంది. ఆవిడ చేసిన పనికి విరగబడి నవ్వుకున్నారు అందరూ కాసేపు. ఇప్పుడు నువ్వు చెప్పు నానమ్మ తాతయ్య గురించి అంది స్వాతి. శాంతమ్మ సాలోచనగా చూసి గుర్తు చేసుకున్నట్లుగా నవ్వి, మా చెల్లెలి కూతురి పెళ్ళి, మమ్మల్ని రమ్మని శుభలేఖ పంపించారు. అందరినీ చూసినట్టు ఉంటుంది, కాస్త మార్పుగాను ఉంటుంది అనుకుని ముందు నుంచే పకడ్బందీగా ప్లాన్ వేసుకుని ఇంటి తాళాలు అవి కరెక్ట్గా వేసి ఆటోలో స్టేషన్కి బయలుదేరాము. కూలీని పెట్టి మా కంపార్ట్మెంట్ నెంబరు, రిజర్వేషన్ చార్టులో మా పేరు చూసి కూర్చున్నాము. ఈసారి ఏమీ మర్చిపోకుండా జాగ్రత్తగానే బయలుదేరామన్న సంతోషం కాస్త రైలు ఎక్కిన పావు గంట కల్లా ఆవిరయ్యింది. ఏం జరిగింది నాన్నమ్మ? పిల్లలతో పాటు పెద్దల మొహంలో కూడా ఆతృత కనిపించింది. ఇంకేం జరగాలి, ఈయనగారు ప్రయాణపు ఏర్పాట్లు చక్కగా చేసి నన్ను జాగ్రత్తగా రైల్లో కోలేశారు. కానీ రిజర్వేషన్ టికెట్లు మాత్రం ఇంట్లో మర్చిపోయారు. టీసీ కాళ్ల వేళ్లా పడి డబుల్ ఛార్జీ పే చేసి ఎలాగో బెర్త్ సంపాదించాము. సాటి ప్రయాణికులు కూడా మా వయసును చూసి మాకే సపోర్ట్ ఇవ్వటంతో ఎటువంటి పేచీలు లేకుండా మాకు బెర్త్ ఇచ్చారు. ఒకటే బెర్త్ దొరకటంతో ఇద్దరం ఎలాగో తంటాలు పడి పెళ్లికి వెళ్ళాం. చలపతి, అతడి భార్య అర్చన మొహమొహాలు చూసుకున్నారు. పిల్లలు చప్పట్లు కొడుతూ భలే భలే అని నవ్వుతున్నారు. రామ్మూర్తి మనవల ఉత్సాహం చూసి నవ్వాడు. ఏరా నన్ను చూసి నవ్వుతున్నారు, మీ నాన్నమ్మ మాత్రం తక్కువ తిందా? కూరలు చెక్కు తీసి అవి పారేయకుండా తరిగిన కూర పడేసి చెక్కును జాగ్రత్త పెట్టింది. ఇక ఆ రోజు మాకు పచ్చడి మెతుకులే గతి. ఆ మాటలు విన్న చలపతి ఇక ఆగలేకపోయాడు. మిమ్మల్ని మాతో పాటు వచ్చి ఉండమని ఎన్నిసార్లు పిలిచినా ఏదో ఒక మిషతో తప్పించుకుంటున్నారు. ఈ వయసులో మీ మతిమరుపు పనులతో ఎన్నాళ్ళు ఇలా అవస్థలు పడతారు నాన్న? మీ చేష్టలు విని కాసేపు నవ్వుకోవటానికి బాగానే ఉంటుంది. కానీ ఒక్కోసారి శృతి మించిన మతిమరుపు ప్రమాదాలకు కూడా దారితీస్తుంది. ఈసారి అక్కడికి రామని తప్పించుకోవద్దు, మిమ్మల్ని తీసుకెళ్లేందుకు ఏర్పాటు చేస్తా అన్నాడు కొడుకు నిశ్చయంగా. అర్చన కూడా అంగీకారంగా తలూపి, ఇంకా ఎందుకు ఇక్కడ ఉండటం, మీరొస్తే మాకు పిల్లలకి కూడా బాగుంటుంది అంది. రామ్మూర్తి నిర్ణయం కోసం నిరీక్షించసాగారు, ఏం చెప్తాడా అని. అతడు అందరినీ ఒకసారి పరికించి చూసి, నేను కాదంటున్నానని తప్పుగా అర్థం చేసుకోవద్దు. మా జీవితాలు ఇలా అలవాటు పడిపోయాయి. మాకంటూ ఒక ఇల్లు, ఒకరికొకరం తోడుగా నీడగా. ఏ చిన్న కష్టంగానీ అవసరంగానీ వచ్చిందంటే ఆదుకోవటానికి సిద్ధపడే ఇరుగు పొరుగులు ఉన్నారు. మేము అక్కడికి వస్తే మీ ఇద్దరు ఆఫీసులకి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. సాయంత్రం అలసి సొలసి వచ్చిన మీరు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మాకు హాయ్ బాయ్ చెప్పేవరకే మీ టైంను వినియోగించుకోగలరు. ఇంట్లోనే ఇటువంటి వాతావరణం ఉంటే ఇక ఇరుగు పొరుగులతో సఖ్యత, స్నేహం ఎండమావులే, గగన కుసుమాలే.
మీరు పిలిచారని మీ వెంట అమెరికా వచ్చినా అక్కడి యాంత్రిక జీవనం, నిశ్శబ్ద వాతావరణం భరించే కన్నా ఇక్కడే ఉండి అయిన వాళ్ళను తలుచుకుంటూ మళ్ళీ మీ రాక కోసం ఎదురు చూడటమే బాగుంటుంది. అంతేకాదు, మేమింత దూరాన ఉన్నామని మా క్షేమం కోసం మీరు ఫోన్ చేసి మాట్లాడే ఆ కొన్ని నిమిషాలు మళ్ళీ మీ నుండి ఫోన్ కాల్ వచ్చే వరకు మాకు టానిక్లా పనిచేసి నూతన శక్తినిస్తుంది. రామ్మూర్తి మాటలు అక్షర సత్యాలు కనుక చలపతి, అర్చన ఏమీ జవాబివ్వలేకపోయారు. అయినా వాళ్ళిద్దరినీ అలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోవటానికి వారికి మనసు రాలేదు. అమెరికాలో ఉన్న వాళ్ళంతా డాలర్ల మొత్తులో సుఖపడిపోతున్నారని, తమను తీసుకువెళ్ళి ఉంచుకోలేదని బాధపడే పేరెంట్స్ గురించి విన్నారు. కానీ తమ సాధక బాధకాలు ఆలోచించి ఇక్కడే ఉంటామనే సహృదయులు ఎంతమంది? వారిని అక్కడికి తీసుకువెళ్ళటం కాదు, సాధ్యమైనంత తొందరలో తామే ఇక్కడికి వచ్చి వీరికి ఈ వయసులో తామున్నామనే ధైర్యాన్ని అండని ఇవ్వాలి. తమకున్న క్వాలిఫికేషన్కి ఇండియాలో కూడా మంచి ఉద్యోగాలే వస్తాయి. ఇక వీరి గురించి సంఘర్షణ ఉండదు తమకి. అతడు ఆ నిర్ణయం తీసుకున్నాక చలపతి మనస్ఫూర్తిగా నవ్వాడు. సరే నాన్న, మీ నిర్ణయాన్ని గౌరవిస్తాం. ప్రస్తుతానికి మేము వెళ్ళిపోయినా అతి త్వరలో మనమంతా కలిసి ఉండాలనే నా పంతాన్ని వేరే విధంగా నెగ్గించుకుంటాను. అదేమిటో ఇప్పుడు చెప్పను, అంతవరకు వెయిట్ అండ్ సీ అన్నాడు అందరినీ సందిగ్ధంలోకి నేడుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.